గైడ్ రాజు ఎంగప్ప? రాజు కిదర్ హై? Where is Raju?
Raju Raju Raju, అందరికీ రాజే కావాలి.
నా పేరే రాజు, ఎం పేరు రాజు, మేరా నామ్ రాజు.
పాపం ఆ పిల్లకి జీవితాంతం క్రచెస్ మీద ఆధారపడాలి.
నువ్వు సంజీవిని తెచ్చి లక్ష్మణుడి ప్రాణం కాపాడిన మాట కథ కాకపోతే నా పండును కాపాడు.
మానవా,
ఆ పిలుపు మానవా? ఒకట్లు రావాలి.
అందం చెలరేగింది ఎగాదిగా తాపం.
వాళ్ళిద్దరిలో ఏవో దుష్టశక్తులు ఉన్నాయనుకుంటా.
దుష్ట శక్తుల్ని క్షుద్ర శక్తుల్ని పిడికిట్లో బంధించే మహానుభావుడు ఒక్కడే ఒకడున్నాడు, మహాద్రష్ట.
ఆవాహయామి. అమాయకులైన ప్రజల్ని మతం మత్తులో ముంచి మారణహోమం చేసే నీలాంటి దొంగ సన్నాసులంటే నాకు పరమ అసహ్యం.
అతనిది మానవ శక్తి, ఆమెది మానవాతీత శక్తి.
అంగుళీకం లేని ఇంద్రజ స్వర్గమున అడుగుమోపుట అసాధ్యం.
పంచకన్యలను అగ్నికి ఆహుతి చేస్తాను. నిత్య యవ్వనం, త్రిలోకాధిపత్యం.
నువ్వు అల్పుడు అనుకుంటున్న రాజు జగదేక వీరుడు.
ఈ దుష్ట శక్తిని అంతం చేయడానికి ఈ మానవ శక్తి చాలు. నటనలో మనకున్న బిరుదేవుడు తెలుసా? అద్గది.